ఆన్ తీసుకొస్తే హాయ్, మేము
హాయ్ చెప్పండి. సెల్ఫీ అనుకున్నావా?
ఉసుకెళ్తున్నాం ఫ్రెండ్స్.
చెప్పండి.
హాయ్, మేము భోజనానికి వెళ్తున్నాం, ఉసుకు వెళ్తున్నాం.
హాయ్ హలో అండి, అందరు బాగున్నారా? అందరు బాగుండారా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమైతే చాలా బాగున్నామండి. ఇదిగోండి దర్గా కాడికైతే వచ్చాము. మొన్న అయితే అసలు ఎంతమంది జనాలు ఉన్నారో. అయితే ఉరుసు అయితే అయిపోయిందండి. 5 రోజులే కదా, 5 రోజులు అయిపోయింది. ఇది 6వ రోజు శుక్రవారం వచ్చింది కాబట్టి ఇలా ఇంతవరకైనా ఉంది. ఇదిగోండి ఇదైతే మొన్న నేను వచ్చినప్పుడుది. ఆ ఫుల్ వీడియో అయితే నా ఛానల్లో ఉంది, చూడండి. అంటే మొన్న వచ్చినప్పుడు చూసారు కదా జనాలు ఎంతమంది ఉన్నారు, ఇప్పుడు లేరు. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా లైన్ కూడా ఉంది లోపలికి వెళ్తానికి. ఇంకా అంత టైం పట్టిద్ది కాబట్టి మేమైతే వెళ్ళిపోయాము. ఇప్పుడైతే ఇది 6వ రోజు కాబట్టి 5 రోజులకు అయిపోద్ది. శుక్రవారం వచ్చింది కాబట్టి ఇంకా ఉంచారండి ఈ డెకరేషన్ ఇదంతా. ఇంకా ఇక్కడైతే మేమైతే చెప్పులు వదిలిపెట్టి వెళ్తున్నాము. ఇక్కడ చెప్పులు పెట్టినందుకు ఇక్కడ ముసలా ఉంది కదా, తనకైతే పాపం చెప్పులు చూస్తూ ఉండిద్ది. ఒక 20 రూపాయలు ఇస్తే మనం వచ్చేదాకా ఆ చెప్పులు అక్కడే ఉంటాయి. మామూలుగా అయితే వేరే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు చెప్పులు మనం బయటకు వచ్చేసరికి ఉండవు కదండి. అలా కాకుండా ఇక్కడ వాళ్ళు ఉంటారు. ఇంకా అక్కడ వాళ్ళకి ఇస్తే డబ్బులు ఇస్తే చెప్పులు మనం వచ్చేదాకా చూస్తూ ఉంటారు. ఇదిగోండి శుక్రవారం వచ్చింది కదా, పులిహోర కూడా పెడుతున్నారు. సంవత్సరం సంవత్సరం అంతేనండి. మామూలుగా అయితే భోజనాలు పెడతారు. భోజనాలు 5 రోజుల వరకు పెడతారు. ఇంకా 5 రోజులు అయిపోయింది కదా, ఇవాళ శుక్రవారం వచ్చింది కాబట్టి ఇంకా జనాలు వస్తూనే ఉంటారనేసి పులిహోర అయితే పెట్టారు ప్రసాదం కిందకి. మామూలుగా అయితే 5 రోజులు కూడా భోజనాలు సాయంత్రం పూట అయితే పెడతారండి. ఇది లోపల దర్గా లోపలికి. ఈ దర్గా లోపలికి మొన్న రావటానికి మామూలుగా లైన్లో ఉంచి కాకుండా డైరెక్ట్గా రావటానికి అయితే టికెట్ పెట్టారు. ఇప్పుడు అలా ఏముండదు, రావచ్చు లోపలికి. ఇలా స్టార్టింగ్లో కనపడుతున్నారు కదా, అది అయితే ఆయన సమాధి, అదే మస్తానోళ్ళ దర్గా అంటాం కదా, ఆయన సమాధి. ఇంకా ఇది లోపలండి, లోపలికి వచ్చేసాము. ఇంకా చుట్టూ ముందు తిరగాలి 3 సార్లు, అలాగా 3 సార్లు తిరుగుతామండి. ఎవరైనా 3 సార్లు తిరుగుతారు చుట్టూతా. ఇదిగోండి ఇక్కడైతే ఇంకా కడ్డీలు తెస్తారు కదా, కడ్డీలు కొబ్బరికాయ స్టార్టింగ్లో నుంచున్నారు కదా, అక్కడైతే కొబ్బరికాయ ఇస్తారు, ఇంకా వాళ్ళే కొట్టిస్తారు. ఇక్కడైతే కడ్డీలు తెస్తాం కదా, అవి మనమే వెలిగించుకుంటాం, ఇక్కడ పెడతాము. ఇంకా మనం ఏమన్నా అనుకునేవి ఉంటే కదా అనుకుంటాము అనేసి ఇంకా అలా కడ్డీలు వెలిగించుకొని ఎవరైనా ఎవరిష్టం వాళ్ళది వెలిగించుకుంటారు. ఇగో ఇటువైపు కూడా ఉంది, ఇక్కడ ఈ బావి ఉంది కదండి, కొబ్బరికాయలు తీసుకొస్తాం కదా, ఇంకా అక్కడ కాళ్ళు చేతులు కడుక్కొని కొబ్బరికాయలు కూడా కడిగేసుకొని కొంతమందికి అలా వస్తారు లోపలికి కొబ్బరికాయలు అవి కడిగేసుకొని. ఎందుకంటే ఇంకా లోపలైతే భజన లాగా చేస్తున్నారు. ఇంకా మొక్కుంటారు కదా, ఇంకా వాళ్ళు మొక్కు చెప్పుకున్న వాళ్ళు వచ్చినప్పుడైతే ఇంకా తడి బట్టలతో తిరుగుతాం అనుకుంటారు కదండి. ఇంకా వాళ్ళైతే ఆ బావి కాడికి వచ్చేసి మామూలు బకెట్తో నీళ్ళు తోడుకొని పోసుకుంటారు. అంటే నీళ్ళు మంచిగా ఉంటాయి కాబట్టి ఇంకా ఆ బావిలోయే తోడుకొని పోసుకుంటారు, బట్టల మీదుగా పోసుకొని ఇలా మొక్కుంటారు కదా ఎన్నిసార్లు తిరుగుతామనేసి ఇంకా వాళ్ళు తిరుగుతారు. ఇదిగోండి మేమైతే చుట్టూతా తిరుగుతున్నాము. 2 సార్లు అలా తిరిగేసాము. ఇది మూడోసారి కూడా అయిపోయిందండి తిరగటము. ఇంకా చుట్టూతా ఇదిగోండి దర్గా లోపలికి అయిపోయింది, ఇంకా బయటికి వెళ్తున్నాము. ఇంకా వెళ్ళేటప్పుడు ఇలాగా వాళ్ళు ఏదో చెప్పేసి ఇలా అది ఉంది కదా నేమలి, అదిగోండి ఆయన చేస్తున్నారు చూసారా. ఇంకా అలా ఏదో ఒకటి దువా చెప్పేసి వాళ్ళకి తెలుసు ఆ దువా ఏదో చెప్తారు, చెప్పేసి ఇలా చేస్తారండి, ఇలా చేపించుకుంటే మంచిది అనేసి ఇంకా అందరం అలా నుంచొని లైన్లో అలా చేశారు వాళ్ళు. అలా దాంతో ఆ చీపిరితో ఏమంటారో నాకైతే తెలుగులో రావట్లేదండి. ఇంకా అలా నేను నుంచున్నప్పుడు మా అమ్మాయికి వీడియో తీయమన్నాను. ఇంకా జనాలు వచ్చేసరికి కవర్ అయిపోయానంట, కనపడలేదని చెప్పింది మా అమ్మాయి. ఇంకా ఇది కూడా ఒక చిన్న దర్గానండి, మా హౌసుబానిది అంటారు, దాని పేరు మా హౌసుబాని అంటారు. స్టార్టింగ్ ఇక్కడికి వచ్చి లోపలికి వెళ్తారు చాలా వరకు, ఇక్కడికి వచ్చి కొబ్బరికాయ కట్టి లోపలికి వెళ్తారు.
కూర్చుంటానికి ఉందా? అటు పద.
ఇదిగోండి ఇక్కడ మళ్ళీ బయటకు వచ్చేస్తున్నాం, ఇంకా పులిహార తీసుకొని వస్తున్నాము.
తీసాను రా.
ఇంకా ఆయన అడుగుతున్నాడు ఇంకోటి కావాలా అనేసి, పులిహార బ్యాచ్ అనుకున్నారేమో, ఇంకోటి కావాలా అనేసి అడుగుతున్నారు. ఇంకా తినకుండా బయటకు అయితే వస్తున్నాం. పులిహార బాగుందంట.
పులిహోర బాగుందా?
ఇదిగోండి బయటికి అయితే వచ్చేసాము.
మా అబ్బాయి రా.
అసలు మొన్న అయితే ఎంత ట్రాఫిక్ ఉందో ఆ వీడియో అయితే నా ఛానల్లో ఉంది చూడండి. ఇదిగోండి
రేయ్ ఖాతీ హే హో
ఇంకా మిఠాయి కూడా తీసుకెళ్తారండి ఎవరిష్టం అంటే.
ఆటో క్యాహిగో.
మామూలుగా ఇక్కడ చెప్తున్నాను నేను, ఇదంతా ట్రాఫిక్ ఉంది, అప్పుడు చాలామంది జనాలు ఉన్నారు కదా అనేసి చెప్తున్నాను.
అయిపోయింది. మొన్న అయితే ఇక్కడ మొత్తం జనాలు, భోజనాలు నిన్నటితో అయిపోయింది.
ఇప్పుడైతే లేరు, బండ్లు తిరిగే కావండి. 5 రోజులు కూడా ఇటువైపు బండ్లు తిరగటానికి లేదు.
ఈ అమ్మాయి పులిహోర ఎక్కట్లా.
ఇంకా ఇప్పుడు అయిపోయింది కాబట్టి తిరుగుతున్నాయి బండ్లు అయితే. బస్సులు వెళ్ళే రోడ్డు అండి అది, పెద్ద రోడ్డు. ఇంకా మా ఇంటికాడ ఇంకో దర్గా ఉంది ఇంటి పక్కనే. ఇంకా అక్కడైతే భోజనాలు పెడుతున్నారు అనేసి ఇంకా పిల్లలు తిందామంటే వచ్చాము. మామూలుగా అయితే మా ఇంటి పక్కనే ఇది దర్గా అయితే, ఇంకా తిందామనేసి వచ్చాము. ఇదైతే ప్రతి శుక్రవారం 10 రోజులకు ఒకసారి పెడుతూనే ఉంటారండి ఈ దర్గా కాడ భోజనాలు. మోదిం భాష దర్గా అంటారు. ఇంకా పులావ్ పెట్టారు, పులావ్ కూడా చికెను కలియా అయితే పెట్టారండి. ఇవి ఇక్కడైతే ఎప్పుడు 10 రోజులకి 15 రోజులకి అలా పెడుతూనే ఉంటారు. ఇదిగోండి వెనకమాల చూపిస్తున్నాను నేను.
అయిపోయింది ఫ్రెండ్స్, కడుపు నిండిపోయింది.
మా ఇంటికాడ నుంచి అది దూరం, ఎక్కువ దూరం ఉండదు. అదిగోండి ఇదేనండి. అదిగోండి జనాలు తింటూనే ఉన్నారు. నా వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకుండా ఒక చిన్న లైక్ అనేది ఇస్తే నా వీడియో ఇంకొంతమందికి అయితే వెళ్ళిద్దండి.